బానే ఉంది కానీ మహారాజా, సీతమ్మని అపహరించి తెచ్చేటప్పుడు ఏ మంత్రుల సమావేశం పెట్టావు నువ్వు? ఎవరిని అడిగి ఎత్తుకొచ్చావు? ఎత్తుకొచ్చిన కారణం చేత ఏమైనా ఉపద్రవం వస్తుందా అని ఎవరైనా సంప్రదించావా? ఏం లేదుగా, నువ్వు తీసుకున్న నిర్ణయమేగా, నువ్వేగా ఎత్తుకొచ్చింది. మరి ఇప్పుడు ఎందుకు పెట్టావు ఈ సమావేశం? ఇప్పుడు పెట్టిన సమావేశం సీతమ్మని అపహరించకముందు పెట్టుంటే మేమేమైనా చెప్తే దానికి అర్థం ఉంటుంది. అప్పుడు నువ్వు దాన్ని పాటించడమా పాటించకపోవడమా, ఒకవేళ మేం చెప్పింది నువ్వు చేసి ఉపద్రవం వస్తే, మేము ఎత్తుకు రమ్మంటే నువ్వు ఎత్తుకొస్తే అప్పుడు అయ్యో మేమే కదండి చెప్పామని నీ వెనక మేము వచ్చి యుద్ధం చేయాలి. అసలు నువ్వు మమ్మల్ని అప్పుడేం అడగలేదు, ఇప్పుడు మమ్మల్ని అందరినీ పిలిచి ఏం చేద్దామని అడుగుతున్నావు. ఏం చెయ్యాలి మేమని నీ ఉద్దేశ్యం అంటే అన్యాపదేశంగా ఏమిటంటే కోరిక నీది, చచ్చిపోయే వాళ్ళం మేము, అందుకని మమ్మల్ని పిలిచావు ఇప్పుడు సమావేశం అని తప్ప నిజానికి ఇదంతా ఏమిటి అంటే నువ్వు ఒక నిర్ణయాన్ని తీసేసుకుని మా చేత ఆమోదముద్ర వేయిస్తావు, అంతేగాని మమ్మల్ని అడిగి నిర్ణయం చేయడానికి కాదు. తీసుకున్న నిర్ణయాన్ని అందరూ ఒప్పుకున్నారనిపించుకోవడానికి సమావేశాలు. కాబట్టి అందుకు మమ్మల్ని పిలిచావు అని సర్వమేతన్మహారాజా కృతమ ప్రతిమం తవ విధియేత సహాస్మాభిః ఆదావేనాస్య కర్మణః. ఏదైనా ఒక పని చేసే ముందు తనంత తానైనా ముందు బాగా ఆలోచించుకోవాలి, లేదా ఎవరినైనా సంప్రదించాలి. సంప్రదించి ఇది ఇట్లా చెయ్యాలని నిర్ణయానికి వచ్చి చెయ్యాలి. అంతేకాని అసలు ఎవరినీ సంప్రదించకుండా దాని మీద సమర్థత ఎంతవరకు ఉంటుంది అన్న దాని మీద విచారణ లేకుండా పని చేసేసి ఇప్పుడు బాధపడితే దానివల్ల వచ్చినటువంటి ఉపయోగం ఏముంటుంది? అప్పుడు మన లోపాన్ని ఇక మనం దిద్దుకోవడం సాధ్యం కాదు కదా. నువ్వు సీతమ్మని పట్టుకెళ్ళి ఇచ్చేమంటే ఇప్పుడు ఇచ్చేస్తావా? ఎట్లాగో ఇవ్వవు. అప్పుడు ఏమవుతుంది అంటే నువ్వు ఎంత గొప్పవాడివైనా కావచ్చు, క్రౌంచ పర్వతం అంతటి దానికి కన్నాలలోంచి పక్షులు లోపలికెళ్ళి బయటికి వచ్చినట్టు అసంతృప్తి చెందిన నీ వారి వలన నువ్వు నశించిపోతావు. కాబట్టి ఇది అనాలోచితమైనటువంటి పని. కూడినటువంటి మాంసాన్ని తిన్నవాడు ఎట్లా మరణిస్తాడో ఇప్పుడు నువ్వు చేసిన దానికి శ్రీరాముడు కూడా నిన్ను చంపే అవకాశం ఉంది. అయినా నువ్వు దుఃఖపడకు, నేనున్నాను కదా. తప్పో ఒప్పో సీతమ్మను అపహరించి తీసుకొచ్చేసావు. ఇక ఇప్పుడు ఈ క్షణంలో మనం దాని యొక్క యోగ్యతాయోగ్యతలను విచారించడం అనవసరం. నువ్వు సంతోషంగా ఉండు. నేను నీకు చేసి పెట్టగలిగిన ఉపకారం ఏమిటి అంటే, నేను రాముడు ఎదురెదురు పడినప్పుడు రాముడు నా మీద ఒక బాణం వేయగలడు. ఎందుకనంటే నేను వెళ్ళి అక్కడ నిలబడే లోపల రాముడు ఒక బాణం వేస్తాడు, తర్వాత రెండవ బాణం రాముడు వేసే లోపల రాముడి నెత్తురంతా నేను తాగేస్తాను.